Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా ప్రభుత్వం నిర్వహించింది తెలంగాణలో. అలాగే తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితిగా మారినటువంటి రాజకీయ పార్టీ వారు కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగానే జరుపుకున్నారు. కానీ పెద్ద నేతలు ఎవరూ కూడా ఆ కార్యక్రమాల్లో పాల్గొనడానికి కాస్త ఆసక్తి చూపించలేదు అన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇదే కాకుండా ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో, అలాగే వస్తున్నటువంటి సమాచారం ప్రకారంగా కూడా భారత రాష్ట్ర సమితిలో ముసలం తప్పదేమో అనుకున్నటువంటి నేపథ్యంలో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ అమెరికాలో డాలస్లో ఎందుకున్నారు? ఆవిర్భావ దినోత్సవ వేడుకలకి తెలంగాణ భవన్లో ఆయన ఎందుకు లేరు? తెలంగాణలో ఎందుకని ఆ సంబరాలు జరపడానికి కేటీఆర్ ఇక్కడ లేరు? అమెరికాలో ఏం చేస్తున్నారు అన్న దాని మీదే ప్రధానంగా చర్చ జరుగుతుంది. అంటే దీనికి చిలవల పలవలుగా అనేక కథనాలు వస్తున్నాయి. అందులో వాస్తవాలు ఏంటి, ఎలాగా అనేది ఇంకా తెలియ తెలియనప్పటికీ ఊహాగానాలని మనం నమ్ముకొని వాటిని ఏదో నిజం అని చెప్పి చెప్పేటువంటి ప్రయత్నం అయితే ఇది కాదు. అయితే తెలంగాణ నుంచి అమెరికాకు వెళ్ళినటువంటి కేటీఆర్ అక్కడ తెలుగు విద్యార్థులు ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళకి బాసటగా నిలవడానికి, వాళ్ళకి బాసటగా నిలిచి అక్కడ వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, దానికి సంబంధించి ఎటువంటి చర్యలు చేపట్టాలి అని చెప్పి వాళ్ళకి భరోసా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అక్కడ చేపట్టారు అనేది తెలుస్తోంది. అయితే ఇక్కడ చాలామందికి అనుమానాలు వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర దినోత్సవాన్ని, రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని ఇక్కడ ఉండి జరపకుండా, ఇక్కడ ఆ సంబరాల్లో పాలు పంచుకోకుండా, అధికారంలో లేకపోయినప్పటికీ తెలుగు రాష్ట్రాల నుంచి అక్కడికి వెళ్ళినటువంటి విద్యార్థుల బాధలేవో కేవలం భారత రాష్ట్ర సమితి మాత్రమే తీరుస్తుంది అన్నట్లుగా కేటీఆర్ అక్కడికి వెళ్ళి మాట్లాడడం, భరోసా ఇవ్వడం చూస్తూ ఉంటే ఇది అప్పటికప్పుడు కావాలని పెట్టుకున్నటువంటి కార్యక్రమం తప్ప ఇంకొకటి కాదు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని ఇక్కడ జరిపితే ఎక్కడ కవిత కూడా వచ్చి పాలు పంచుకుంటుందో, కవిత వస్తే మళ్ళీ లేనిపోనటువంటి ఈ సమస్యలు వస్తాయి. ముఖ్యంగా తను ఇప్పటికే పార్టీకి సంబంధించి దూరంగా ఉంటుంది, తను కొత్త పార్టీ పెట్టేటువంటి అవకాశం ఉంటుంది అనేది మాట్లాడుతున్నారు. అలాగే కేసీఆర్తో కూడా మంతనాలు జరుగుతున్నాయి అనేది తెలిసిందే. కేటీఆర్ తనకి సంబంధించి ఈ వర్కింగ్ ప్రెసిడెంటే కాదు, భవిష్యత్తులో రాజకీయ వారసుడిగా కేసీఆర్ తర్వాత మళ్ళీ తెలంగాణ ముఖ్యమంత్రి అభ్యర్థిగా అంటే భారత రాష్ట్ర సమితి నుంచి కేటీఆర్ని ప్రకటిస్తారు, ఆయనకి మాత్రమే పగ్గాలు ఇస్తారు అనేటువంటి ఊహాగానాలు చెలరేగుతున్నటువంటి నేపథ్యంలో నేను కూడా ఉన్నాను, నాకెందుకు ఇక్కడ పవర్ సెంటర్ కాకూడదు, నేను కూడా పార్టీలో ఉన్నాను, నాకెందుకు అధికారం ఉండదు అన్నట్టుగా కవిత తీరు ఉండడం, ఈ మధ్య లేఖ రాయడం, ఇవన్నీ ఒక పరంగా జరుగుతున్నటువంటి ప్రచారం. ఇక రెండోది ఏంటంటే ఆల్రెడీ కాళేశ్వరానికి సంబంధించి కేసీఆర్కి నోటీసులు వెళ్ళాయి, విచారణకు ఆయన హాజరవుతారు అనేది అందరికీ తెలిసిందే. ఇది కాకుండా ఇంకా అత్యంత కీలకమైనటువంటి ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో మొదటి నిందితుడిగా ఉన్నటువంటి ఏ వన్గా ఉన్నటువంటి మాజీ ఎస్ఐటి అధికారి ప్రభాకర్ రావు ఐపీఎస్, ఆయన్ని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మిమ్మల్ని ఎవరు ఇక్కడ ముందస్తుగా అరెస్ట్ చేయరు, మీరు భారతదేశానికి రావాల్సిందే, విచారణకి సహకరించాల్సిందే అని. సో త్వరలోనే ఆయన అమెరికా నుంచి భారతదేశానికి వచ్చేటువంటి కార్యక్రమం ఉంది. దానికి తగ్గట్టుగా ఎంబసీ కూడా డాక్యుమెంట్స్ రిలీజ్ చేసింది, ఆయనకి వీసా పునరుద్ధరించింది, పాస్పోర్ట్ పునరుద్ధరించింది, అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎక్కడ తమ పేర్లు బయట పెడతాడో అనేటువంటి దానికి, లేదు ఏం చెప్పాలి అధికారుల ముందు అనే దానికి కేటీఆర్ అక్కడికి ప్రభాకర్ రావుని కలవడానికే వెళ్ళారా, ఎందుకు ఇప్పుడు అంత తొందరగా అమెరికా వెళ్లాల్సి వచ్చింది, ఆయన భారతదేశానికి వచ్చే ముందే అన్న ప్రచారం కూడా జరుగుతోంది. అయితే ఇక్కడ పార్టీలో లుకలుకలు లేవు, పార్టీ అంతా కూడా సామరస్యంగా ఉంది, పార్టీలో కవితకి కానీ నాకు కానీ హరీష్ రావు కానీ ఎటువంటి గొడవలు లేవు అని చెప్పి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాల్సినటువంటి కేటీఆర్ ఆ కార్యక్రమాన్ని వదిలేసి అమెరికాలో ఉన్నారు, అక్కడికి వెళ్ళి ఇవన్నీ కూడా చేస్తున్నారు అంటే అని చాలామందికి అనుమానాలు వస్తున్నాయి. మరి ఈ అనుమానాలు నిజమా కాదా? ప్రభాకర్ రావు ఇండియాకు వచ్చిన తర్వాత చెప్పబోయేటువంటి పేర్లు కేటీఆర్వి, కేసీఆర్వేనా, లేదు ఇంకా అందులో నేతలు ఎవరన్నా ఉన్నారా? అలాగే రాజకీయ పరంగా పార్టీలో జరుగుతున్నటువంటి అంతర్గత యుద్ధానికి సంబంధించి ఎందుకులే గొడవ అనుకుని తప్పించుకోవడానికి అమెరికాకు వెళ్ళారా కేటీఆర్? దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.